BMPL Madanapalle న్యూస్కి స్వాగతం. మదనపల్లి నియోజకవర్గంలో ఘనంగా జరిగిన యువగళం రథసారథి మంత్రివర్యులు లోకేష్ గారి జన్మదిన వేడుకలు. లోకేష్ జన్మదినోత్సవం సందర్భంగా కేక్ కటింగ్, లోకేష్ గారికి పాలాభిషేకం చేసి అన్నదాన కార్యక్రమం చేసిన తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్ చిన్నబాబు గారు. ఈ కార్యక్రమంలో రాటకొండ విష్ణువర్ధన్ రెడ్డి, రాటకొండ బాబీ, దొమ్మలపాడి యశస్వి, దొరస్వామి నాయుడు, టీకేఎన్ నాయుడు, నాదెండ్ల అరుణ్, రాటకొండ సోమశేఖర్, తాజ్ ఖాన్, శ్రీనివాసులు, సీనా, మేకలరెడ్డి శేఖర్, బండి అమర మహబూబ్ ఖాన్, బండి అమర, రెద్దప్ప రెడ్డి, ప్రతాప్, శ్యామల, తాజ్ బాషా, సికిందర్, నిస్సార్ అహ్మద్ మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
నాయకత్వం లోకేష్ అన్న గారి నాయకత్వం, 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 లోకేష్ అన్న నాయకత్వం. జై తెలుగుదేశం. జై తెలుగుదేశం.
నాయుడు
లోకేష్ అన్న గారి నాయకత్వం, లోకేష్ అన్న గారి నాయకత్వం, లోకేష్ అన్న నాయకత్వం. జై తెలుగుదేశం. జై తెలుగుదేశం.
నాయుడు.
యువగళం రథసారథి దాదాపు కుటుంబాన్ని వదిలి పేద బడుగు బలహీన వర్గాలు, మరి ముఖ్యంగా మహిళలు, యువత ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను ప్రతిపక్షంలో పోరాడి దాదాపు 226 రోజులు కుటుంబాన్ని వదులుకొని 3123 కిలోమీటర్ల దేశంలో ఎవరైనా పాదయాత్ర చేసినారంటే ఒక్క లోకేష్ బాబు గారిని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మా అధినేతకు భావితరాల భవిష్యత్తు నాయకుడు, మాలాంటి యువతని ఎంతో మందిని అన్ని విధాలా కూడా ముందుకు తీసుకున్నటువంటి మా లోకేష్ అన్నకు మనస్ఫూర్తిగా ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఓడిన 30 సంవత్సరాల నుంచి మంగళగిరి నియోజకవర్గంలో ఓడిపోయిన సీటును, ఎప్పుడు తెలుగుదేశం గెలవనటువంటి సీటును ఎంచుకొని దాదాపు 90,000 మెజారిటీ సాధించినాడంటే ఏకైక వ్యక్తి మన నాయకుడు లోకేష్ గారు.
దాదాపు కోటి మంది శాశ్వత సభ్యత్వాలు కానీ, సభ్యత్వాలు కానీ, కోటి మంది సభ్యత్వాలు ఈ దేశంలో ఎవరైనా ఒకే కుటుంబం ఉందంటే ఒక్క తెలుగుదేశం కుటుంబమే. కాబట్టి మా నాయకునికి శ్రీ వెంకటేశ్వర స్వామి మంచి ఆయుర్వేకులు ఇచ్చి మాలాంటి యువతను ఇంకా ముందుకు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై లోకేష్, జై హింద్, జై తెలుగుదేశం.